ద్రౌపది గారు అనే ఒక స్త్రీకి అవమానం జరిగిందని కురుక్షేత్ర యుద్ధం జరిగిన దేశం మంది పద్దెనిమిది లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు దుర్మార్గులు అలాగే సీతాదేవి అనే మరొక స్త్రీ మీద కిడ్నాప్ జరిగిందని శ్రీరామచంద్రుడు యుద్ధం చేసే లంకను మొత్తం భస్మిపట్లం చేసి పారేసిన దేశం మంది అలాంటి దేశంలో ఒక ఆడపిల్ల ఒక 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 అమ్మాయికి ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కొద్దిమంది యదవనా కొడుకులు కలిసి ఒక అమాయకమైన ఆ ఆడపిల్లని టార్చర్ చేసి కిడ్నాప్ చేసి లైంగికంగా వేధించి కుటుంబాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తే అది బయటపడిన తర్వాత కూడా అమ్మాయి బయటకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నప్పుడు కూడా ఇంకా ఆలోచిస్తారు ఏంటి అంతిగారు అని తక్క ఎందుకంటే హోంమంత్రి అనితగారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా గవర్నమెంట్ దాడులు ఎదుర్కొన్న మహిళ ఆవిడ ఎన్నో అవమానాలు ఎన్నో మార్పింగ్లు ఎన్నో తప్పుడు పోస్టులు ఆ రోజే అయితే ఇక అడ్డదిడ్డమైన మాటలు ఇలాంటి ఎన్నో తట్టుకుని నిలబడిన ఉక్కు మహిళ మంగల్పూడు ఎంత అంటే మామూలు మహిళ కాదు ఆవిడ అలాంటి స్ట్రాంగ్ లేడీని హోంశాఖ మంత్రిగా చేసిన గొప్ప ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి మామూలు మహిళని ఇవ్వలేదు అక్కడ ఇప్పుడు జగన్ ఇచ్చాడు ఇద్దరు మహిళల్ని వాళ్ళు నోట్లోంచి మాట కూడా రాదు పాపం అమాయకులు వాళ్ళు వాళ్ళేమీ డక్క ముక్కలు వాళ్ళేమీ అవమానాలు ఎదుర్కోలేదు వాళ్ళకి కష్టం అంటే ఏంటో కూడా తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి మహిళకి ఇవ్వలేదు ఫైర్ బ్రాండ్ ఆవిడ తెలుగుదేశం పార్టీలో అలాంటి మహిళ చేతిలో ఈ రోజున పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న ఈ సమయంలో ఒక ఆడపిల్లకి ఇంత అన్యాయం జరిగిందనే ఆడపిల్ల డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుని చెప్తా ఉంటే ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అని తక్క ఈడ్చుకొచ్చే నా కొడుకులు ఎవడైనా సరే దానికి అయినాడు ఎవడైనా సరే ఈడ్చుకొచ్చే లోపల తోసే అంతే నీవు నువ్వు హోంమంత్రిగా నువ్వు సాధించిన విజయాల్లో అత్యంత అద్భుతమైన విజయం ఇది చరిత్రలో నిలబడిపోద్ది ఎందుకంటే ఆడపిల్లని వేధించిన వాళ్ళు ఏ గంజాయి మత్తులో తిరిగే బేవర్స్ బేవర్స్గా కాదు లేదా తాగుడు మత్తులో తాగుడు మైకోళ్ళతో తప్పు చేసిన తాగుబోతులు కాదు ఒక చట్ట ప్రకారం ఒక అత్యున్నత స్థాయిలో ఉన్న ఐపీఎస్ రాజ్యాంగం ప్రకారం ఇక్కడ ప్రజాప్రతినిధులుగా చలామాణి అవుతున్న అంటే ఏదో గొర్రె ముసుగులో ఉన్న తోడేళ్ళు లాగా అలాంటి ఎదమనా కొడుకుల అలాంటి వాళ్ళని నువ్వు కానీ ఇట్టుకెళ్లి లోపల తోయించావంటే నీకు ఎందుకంటే నీకు ఫుల్ పవర్స్ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నువ్వు నువ్వేం చేస్తావు నీకు ఇష్టం నీకైతే వాళ్ళు అడ్డు చెప్పరు నీవే నమ్మకంతోనే ఇచ్చారు తోసే అంతే బొక్కలు ఈ జుట్లు పట్టుకుని ఇచ్చుకొచ్చి మరి తోసేయాలే లోపలికి ఒక మహిళని రేపు చేస్తాను ఒక చిన్నపిల్లని రేపు చేస్తాను రాళ్ళు ఇచ్చి కొట్టిన సంఘటనలు ఈ భారతదేశంలో ఉన్నాయి పట్టపగలే జనం మీద పడి దాడి చేసి వాళ్ళ ప్రాణాలు తీసేసిన సంఘటనలు ఇది భారతదేశంలో ఉన్నాయి ఇక్కడ వంగలపూడి గారి చరిత్రలో ఇది మాత్రం చిరస్థాయిగా నిలబడిపోద్ది లాక్కొచ్చి పాడే అంతే అయితే ప్రజలందరూ ఆల్రెడీ చూస్తున్నారండి మీడియాలో చూస్తున్నారు ఏం జరిగింది అంటే మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లే తప్పుడు కేసులు పెట్టారా లేకపోతే నిజంగానే ఆ అమ్మాయి ఏమైనా తప్పు చేసిందా ఇవన్నీ కూడా మనం ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు ఎందుకంటే తప్పుడు నా కొడుకులు తప్పుడు కేసులో పెట్టారు మళ్ళంట వాళ్ళ మీద ఎన్నో పెట్టరు ఈ అందరికీ తెలుసు కానీ ఒక ఆడపిల్ల మీద ఒంటరి పిల్ల ఇప్పుడు అమ్మాయిని అందరూ నటి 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 అంటారు నటికన్నా కూడా నటికన్నా ముందు ఆమె ఒక డాక్టర్ అట ఆవిడ రీసెర్చ్ చేసింది డాక్టరేట్ తీసుకున్న ఒక ఆడపిల్ల అంత బాగా చదువుకున్న అమ్మాయి అలాంటి ఒక అమ్మాయిని వీళ్ళు ఎంత దారుణంగా ఎరాజ్ చేశారు సినిమాలు కూడా సరిపోవు అసలు చరిత్రలో ఏ విలన్ కూడా సరిపోడు వీళ్ళకి అంత ఘోరంగా టార్చర్ చేశారండి పప్పు ఈ అమ్మాయి ఏడుస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదండి తెలుగు రాష్ట్రాల్లో చూసిన ప్రతి ఒక్కరికి ఇంకా చెప్పాలంటే భారతదేశంలో చూసిన ప్రతి ఒక్కరికి మనసు కరిగిపోతుంది అరే ఒక ఆడపిల్లని ఎంత ఎరాజ్ చేశారా వీళ్ళని చెప్పి కానీ ఇప్పటికీ వైసీపీ మీడియాలో పెయిడ్ మీడియాలో ఆ పేటిఎం మీడియాలో తినని తప్పుడు క్యారెక్టర్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారంటే అలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద రాళ్ళు ఇచ్చి కొట్టి చంపితే తప్ప ఈ సమాజం ఈ ఈరోజు ఈ విషయం బయటపడింది ఈరోజు డైరెక్ట్ డైరెక్ట్గా ప్రశ్న వచ్చి మాట్లాడింది ముంబై నుంచి మహారాష్ట్రలో ప్రజలందరూ చూసే ఉండి ఉంటారు భారతదేశంలో ప్రజలందరూ చూసే ఉంటారు ఏమో తెలుగు రాష్ట్రాలు అదే ఆంధ్రప్రదేశ్లో అక్కడ వాళ్ళు ఇంత దొంగనా కొడుకులని దేశం మొత్తం మనల్ని తిట్టుకునే లోపే ఆ దొంగనా కొడుకులు లాక్కెళ్ళి బొక్కలతో అప్పుడు మాత్రమే లేదు లేదు అందరూ కాదు ఎవడో పని చేశారట వాళ్ళ మొత్తం తెలుగు ఆ ఏపీ వాడు ప్రతి ఒక్కడు పట్టుకుని తీసుకెళ్లి బొక్కలో దోస్తారట శబాష్ తెలుగు వాళ్ళు అంటారు అనకపోతే అలా చేయకపోతే మనం ఏమో తెలుగు వాళ్ళు ఎంత దొంగ ఏదో ఏపీ వాళ్ళు ఎంత దొంగ ఏదో అనమాట అని దేశం మొత్తం మన మీద ఉమ్మేస్తారు కలకత్తాలో ఒక డాక్టర్ గారిని చంపితే ఒక ఒక ఆడపిల్లని దేశం మొత్తం రోడ్ల మీద వచ్చి పోరాటం చేస్తుంది మన ఆంధ్రాలో కూడా చాలా మంది చేశారు ఆంధ్రాలోనే మరొక డాక్టర్ మీద మరొక డాక్టరేట్ తీసుకున్న అమ్మాయి మీద ఎంత దారుణమైన చిత్రహింస ఇక్కడ ప్రభుత్వం సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు అన్నారు అందులో ఆడెవడ విద్యాసాగర్ అంటే బొకడా ఆడెవడ ఉన్నాడు ఈ కాంతిరాణ కాకాట ఆయన ఎవరు పోలీస్ ఆఫీసర్ విశాల్ కున్ని అరే వీళ్ళు అప్పటి వరకు సోషల్ మీడియాలో సూపర్ హీరోలు విశాల్ కున్ని గారికి నేను కూడా ఫ్యాన్ అప్పట్లో రైట్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు బా మనీ చూడటానికి బాగుంటాడు చేసే పనుల్లో కూడా యాక్టివ్ ఉంటుందని చాలా అభిమానించే వాళ్ళు వెళ్ళి కానీ వీళ్ళ రియల్ ప్లేసులు వెనల్లా బయటకే ఈరోజులకు బిల్డప్ా పూర్వపరాలు మీకు తెలియజేస్తానండి ఈ జై ఇది పేరు జైత్వాని ఈ జైత్వాని అనే అమ్మాయిని ఒక జందాలనే ఒకడు ఒకడు పారిశ్రామికవేత్త అమ్మాయి మీద రేపటి చేశాడు ఎందుకంటే ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ లేదండి వెనక ముందు పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేదు తండ్రి నేవీలో పనిచేసి రిటైర్ అయ్యాడట పెద్ద వయసు డెబ్బై సంవత్సరాలు దాటి ఉన్నాయి తల్లి రిజర్వ్ బ్యాంక్లో పనిచేసి ఆవిడ కూడా రిటైర్ అయ్యింది అంటే మంచి ఆఫీసర్లు ఒక నేవీ ఆఫీసరు ఒక బ్యాంక్ ఆఫీసర్ ఇంట్లో ఉన్న ఆడపిల్ల ఎంత పద్ధతిగా పెరుగుతుంది అందరి కుటుంబాలను పద్ధతిగానే పెరుగుతారు ఈ ఈ అమ్మాయిని క్యారెక్టర్ బ్యాడ్ చేయనే ట్రై చేస్తున్నారు కాబట్టి ఈ అమ్మాయి గురించి పట్టినని చెప్తున్నాడు అమ్మాయి మళ్ళీ పిహెచ్డీ చేసింది రీసెర్చ్ రీసెర్చ్ స్కాలర్ అంటే అంత బాగా చదువుకుంది అలాంటి ఒక మంచి కుటుంబంలో అమ్మాయిని ఆ జిందాలనేవాడు రేపెట్టం చేశాడు రేపెట్టం చేస్తే చాలా మంది లొంగిపోతారు లొంగిపోతారు ఆ మాకేమైనా అవకాశాలు వస్తాయి లేకపోతే ఆర్థిక సాయం ఏదైనా వస్తుంది మరొక సపోర్ట్ మరో సపోర్ట్ వస్తుందని లొంగిపోతారు కానీ ఈ అమ్మాయి లొంగలేదు క్యారెక్టర్ ఇంపార్టెంట్ నేను ఏ ఫీల్డ్ లో ఉన్నా సరే అని ఆ అమ్మాయి ఏం చేసిందంటే వెంటనే జిందాలనేవాడు మీద డిసెంబర్ లో ముంబైలో కేసు పెట్టింది ముంబైలో డిసెంబర్లో కేసు పెడితే ఇప్పుడు పెద్ద పరిశ్రమ కాదు కేసు పెడుతుంది పాలన అమ్మాయి అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారండి జనరల్ గా వీళ్ళు మాట్లాడండి ఎంత కావాలి కోటి రూపాయలు కావాలా రెండు కోట్లు కావాలా ఐదు కోట్లు పెరిగిపోతానే ఉంటుంది రేటు లేదా వాళ్ళని పంపించి పంపించండి రాజీకి లేదా లోకల్లో ఉన్న పొలిటీషియన్లు పంపించి ఏమా ఏ కేసు పెడితే ఇప్పుడు న్యాయం జరిగేస్తుందా నీకు కేసు పెడితే నీకు ఏమన్నా కలిసి వచ్చేస్తుందా మళ్ళీ నిన్ను కూడా చంపేస్తారు ఇంకో డబ్బులు తీసుకో కేసు ఉత్తర్ణం చేసుకో ఈ బెదిరింపులన్నీ బెదిరించారు అమ్మాయిని ఇన్ని బెదిరింపులు బెదిరించినా అమ్మాయి లొంగలేదండి లొంగకపోతే అక్కడ నాకు తెలిసి రాజకీయ నాయకులు కూడా కలిసే ఉంటాడు జిందాల్ ఇక పాలన అమ్మాయి నన్ను ఇలా ఎర్ర అమ్మాయి మీద ఏమన్నా తప్పుడు కేసులు పెట్టండి అంటే ముంబైలో మహారాష్ట్ర రాజకీయ నాయకులు చేతల పోయేద్దామా అని ఉంటారు బుద్ధి జ్ఞానం ఉందా లేదా ఒక ఆడపిల్ల మీద తప్పు చేసిందే కాకుండా మళ్ళీ తిరిగి అమ్మాయిని బెదిరించబట్టమని అక్కడున్న రాజకీయ నాయకులు తిట్టుంటారు వెంటనే చిందాలు గారికి ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఆ చిందాలు అరే ఎక్కడ మరి మనకు కావాల్సిన క్రిమినల్ ఎక్కడ ఉన్నారు మనకు కావాల్సిన మాఫియాగాళ్ళు ఎక్కడున్నారు మనకు కావాల్సిన దొంగనా కొడుకులు ఎక్కడున్నారు రాజకీయ నాయకులు అనుకుంటే వెంటనే వైసీపీ పార్టీ గుర్తొచ్చుంటారు అవును కరెక్టే కదా మనకి జగన్ తో పరిచయం ఉంది సజ్జలతో పరిచయం ఉంది ఈ ఇలాంటి అదో పనులకి వాళ్ళే ఎందుకంటే సినిమాల్లో రౌడీలు గొండాలు ఓ డెన్న పెట్టుకుని అక్కడి కూర్చొని ఉంటారండి అక్కడికి ఎవడన్నా వచ్చి అన్నా పలానా ఒకటి కాల్ తీసేయాలంటే కాలుకి లక్ష చెయ్యికి లక్ష తీయాలంటే పది లక్షలు రీట్లు పెడతాను అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిడ్నాప్ చేయాలన్నా ఏం చేయాలన్నా చేయించుకునేవారు గతంలో మాఫియా గ్యాంగులు ఉండేవి ఇప్పుడు వైసీపీ ఒక మాఫియా ఇక్కడ నేరాలు కూడా చేస్తారండి అయితే వీళ్ళు ఎంత పకడ్బందీగా నేరాలు చేస్తారంటే అక్కడ గోండాలు టెన్లు అనుకోండి ప్రైవేట్ గోండాలు ఉంటారు వాళ్ళకి ఒక గన్ను కొనివ్వాలి అదేమో ఎక్కడెక్కడ దాచుకుంటూ తిరగాలి ఒక కత్తు పట్టుకెళ్తే అక్కడ దాచుకొని ఉండాలి అన్ని భయం భయంగా చేయాలి పోలీసులు పట్టుకుంటారు ఏమని కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అడ్వాన్స్డ్ మాఫియా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఉపయోగిస్తాడు అంటే పోలీసులను ఉపయోగిస్తాడు ఐపీఎస్ ఆఫీసర్లు ఉపయోగిస్తాడు వాళ్ళు అయితే పెర్ఫెక్ట్ ట్రైన్డ్ ఎలా డీల్ చేయాలో బాగా చదువుకుని ఉంటారు వాళ్ళ దగ్గర వేప ఉంటుంది దానికి లైసెన్స్ ఉంటది ఏం వాడుకున్నాడండి నిజంగా అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా కూడా వాడచ్చు అంటాం ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి భారతదేశంగా కాదు ప్రపంచానికి తెలియజేశాడు ఎలా వాడకూడదో తెలియజేశాడు ఎలా వాడితే సంఖనాకపోతామో తెలియజేశాడు అంటనే మన వాళ్ళు ఆ జందాలు గుర్తొచ్చారు కదా సార్ ఇలా పరిస్థితి ఉందండి నన్ను ఒక అమ్మాయి ఇలా ఏదో ముచ్చటపడి రేపు చేయబోయాను అని ఉంటాడు అంటే ఎన్న సజ్జల రామకృష్ణ రెడ్డి అని ఉంటాడు అవునా అమాత్రంగా జైలు చేస్తారా ఇక్కడ మాకైతే డైరెక్ట్ గా మా మినిస్టర్లే వీడియో కాల్ మాట్లాడుకుంటారు మా ఎంపీలే న్యూట్ కాల్ పట్లని తీసి మాట్లాడుకుంటారు ఇక్కడ మా వాళ్ళు చంపేసిన సవాల్ని ఎల్ల ముందు బారెత్తారు